Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మేము ముందుకు పదమూడు ఇంటూ నాలుగు వచ్చిన North face House selection జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది ఈ ఇంటికి వచ్చేసి మనకి బోర్ Available ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ముందు తీసుకొని జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి హాల్ వస్తుందండి. పైన సీలింగ్ చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది, విత్ లైట్తో పాటు వస్తుంది. మన కలెక్షన్ పెండింగ్ ఉందండి దీనికి. రైట్ సైడ్ వచ్చేసి మనకి బెడ్రూమ్ ఉంటుందండి. బెడ్రూమ్లో చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది. బెడ్రూమ్ లోపల మనకి పైన చూడొచ్చండి, మనకి పిఓపి ఇచ్చారు. ఈ బెడ్రూమ్కి వచ్చేసి సెల్ఫ్లు కూడా ఇచ్చారండి మనకి. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇదంతా మన కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి సెల్ఫ్లు ఉన్నాయి. అంటే వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ ఇచ్చారు. ఇక్కడ కిచెన్లో మనకి పూజ మందిరం కూడా ఉంటుందండి. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ యూనిట్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. మనకి సెల్ఫ్లు ఇచ్చారు, అలాగే మచ్చ కూడా ఉంటుందండి. పైన పిఓపి ఉంటుందండి, విత్ లైట్తో పాటు వస్తుంది. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి ముప్పై మూడు లక్షలు చెప్తున్నాను అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకు వెస్ట్ సైడ్ నుంచి వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుందండి. బయట సైడ్ ఒక బాత్రూమ్ ఉంటుంది. ఈ ఇంటి వచ్చేసి మనకి Mr.Idly Back side వస్తుందండి, Athena school దగ్గర వస్తుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుందండి. ఈ ఇంటి వచ్చేసి మనకి నార్త్ సైడ్ హౌస్ అండి. ఇది
హౌస్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద పడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.